మనుషులు ప్రాణాలు తీసాయి. అవని ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి పార్వతి అయితే అన్ని మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే నేనే తప్పు చేయలేదు అత్తయ్య అని అయితే అంటూ ఉంటుంది. ఇక అవని అవని ఇంట్లో ఉండడానికి, నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి చాలా గట్టిగా అంటూ ఉంటుంది పార్వతి. ఆ మాటలకి అవని షాక్ అవుతూ ఉంటుంది. తను ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చాలా సీరియస్గా అనేసరికి ఇక అవని అయితే అక్షయ్తో ఇలా అడుగుతూ ఉంటుంది, నేను తప్పు చేశానని మీరు నమ్ముతున్నారా అని చెప్పి అవని అయితే అక్షయ్ కాస్త చూస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఏం చెప్పాలో తెలియక సతమతం అవుతూ ఉంటాడు. ఇక అవని ఆడిన మాటలకి అమ్మ అమ్మ అబద్ధం చెప్పదు కదా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని ఏం చేయలేక అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదని చాలా సీరియస్గా పా అవనికస్ అయితే చూస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్యతో మనం వెళ్ళిపోదాం అని చెప్పి అనేసరికి ఎక్కడికి వెళ్ళిపోదాం అమ్మా అని చెప్పి ఆరాధ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి పద అని చెప్పి అవని అనేసరికి ఆగు అని పార్వతి చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. నువ్వు ఇంట్లో ఆరాధ్య ఎక్కడే ఉంటుంది, నువ్వే ఇంట్లో నుంచి బయటకు పో అని చెప్పి అవనీనైతే గెంటేస్తూ ఉంటుంది పార్వతి ఇంటి నుంచి బయటికి. అలా గెంటేసరికి ఆరాధ్య అమ్మ అమ్మ అనేది పిలుస్తూ ఉంటుంది. నువ్వు పద లోపలికి అని చెప్పి ఆరాధ్యనైతే లోపలికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది పార్వతి. ఇక అవని ఏం చేయాలో తెలియక అటుగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య తన్నే అబద్ధం చేసుకున్నందుకు. అయినా ఏం చేయలేక అవని అయితే అలా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎటు వెళ్ళాలో తెలియక అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో తనకు జరిగిన అవమానానికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది అవని.